ఆంధ్ర రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై తొమ్మిదవ తేదీన ఎమ్మిగనూరులో నాలుగు గంటలకు సిద్ధం సభను, మేము సిద్ధం సభను ఇక్కడ నిర్వహిస్తున్నారు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఇరవై తొమ్మిదవ తేదీన సీఎం జగన్ రాబోతున్నారు. ఎమ్మిగనూరు వైడబ్ల్యూసీఎస్ గ్రౌండ్లో సీఎం బహిరంగ సభ ఇరవై తొమ్మిదవ తేదీన శుక్రవారం రోజు సాయంత్రం నాలుగు గంటలకు సిద్ధం బహిరంగ సభ. అందులో భాగంగా ఈరోజు ఎమ్మిగనూరులో వైడబ్ల్యూసీఎస్ గ్రౌండ్లో సీఎం సిద్ధం సభ ఏర్పాట్లను పరిశీలించిన వైసీపీ జిల్లా coordinator Ramasubba Reddy, M L C Madhusudan Reddy, Kurnool M P అభ్యర్థి B Y Ramaiah, Yemmiganur M L A Chennakeswara Reddy, M L A అభ్యర్థి బుట్టా రేణుక, వైసీపీ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు.
మరి రా జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ని మేమందరం కూడా అందరూ కూడా అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని సక్సెస్ చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము. వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహం కూడా చూపిస్తున్నారు. సో ఇది చాలా జయప్రదం అవుతుంది. అందరి అభిమానంతో ఎన్నో సంక్షేమ పథకాలు చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజలు ఎప్పుడెప్పుడు మరీ ప్రభుత్వాన్ని చూడాలా అని ఎదురు చూస్తున్నారు. ఆయన రాకకై కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆయన రాకకు నిజంగా అంటే పిలుపుని ఇవ్వడం ఒకటి తక్కువ, అందరూ ఇక్కడ వచ్చి ఇది విజయం, చాలా విజయాన్ని అంటే చేకూరుస్తారని, దిగ్విజయం చేస్తారని ఈ సభనంతా కూడా అని మేము ఆశిస్తున్నాము. మరి ప్రజలందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాము. ఇరవై తొమ్మిదిన మన ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు ఇక్కడికి రాబోతున్నారు. సో సిద్ధం ప్రోగ్రామ్ ని అందరూ కూడా జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడున్న పెద్దలు మా పార్టీ ఇన్ఛార్జి రామసుబ్బారెడ్డి గారికి, అట్లాగే గౌరవనీయులు సీనియర్ శాసనసభ్యులు కేశవరెడ్డి గారికి, మా మిత్రుడు ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి, ప్రస్తుత ఎమ్మిగనూరు అభ్యర్థి బుట్టారేణుక గారికి, మిగతా వాళ్ళకి అందరికీ, మీకందరికి కూడా నమస్కరిస్తూ ఇరవై తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రం లేకి, అంటే కింది స్థాయి వరకు పార్టీ క్యాడర్ను కలుసుకోవటం కొరకు ఈ మీటింగు ఇరవై తొమ్మిదో తారీఖు సాయంకాలం నాలుగు గంటలకు పబ్లిక్ మీటింగు ఎమ్మిగనూరు సోమ కుర్ని సొసైటీ ప్లేస్లో జరుగుతుంది. సో దీనికి భారీ ఎత్తున కర్నూలు జిల్లా నుంచి ఏడు కాన్స్టిట్యున్సీల నుంచి కూడా ఏడు కాన్స్టిట్యున్సీల నుంచి కూడా పార్టీ క్యాడర్ ఏదైతే ఉందో పార్టీ క్యాడర్ అంతా కూడా అటెండ్ అవుతారు. ఆయన వస్తున్నాడంటేనే అది ఒక తెలియనటువంటి ఆనందం, పబ్లిక్ చాలా ఉత్సాహం. బహుశా ఏ సినిమా హీరోకు ఎవరికి కూడా అట్లా క్రేజీ ఉండదేమో. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటేనే అంత క్రేజీ. మీరు చూసింటారు సిద్ధం సభలు కనీవిని రాజకీయ చరిత్రలో కనీవిని ఎరగనట్టుగా సక్సెస్ అయినాయి. అది పన్నెండు లక్షలు, పదహైదు లక్షలు, పదిహేడు లక్షలతో సభలు జరిగినాయి. ఇది కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. నాకు తెలిసి లక్షన్నర పైనే ఈ సభలో అంటే మేము అనుకుంటున్నాం, ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువనే వస్తారు. సో ఖచ్చితంగా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఇదంతా కూడా మేము సైతం సిద్ధమని, ఎందుకంటే రేపు పొద్దున రాబోయే ఎలక్షన్లలో అందరినీ సంసిద్ధం చేసి చేయటం కొరకు ఇంతకాలం మనం ఏం చేశాము, మళ్ళీ ఐదేళ్ళలో ఏం చేయబోతున్నాము అనే క్యాడర్కు తెలియజేసి క్యాడర్ను ఉత్సాహపరచడం కొరకే ఇక్కడ ఈ మీటింగ్ జరపబోతున్నాం. కాబట్టి ఈ చుట్టుపక్కల కర్నూలు జిల్లా ప్రజలకందరూ కూడా, పార్టీ క్యాడర్ కూడా అందరికీ మనవి చేస్తున్నది ఏంటంటే అందరూ ఆ మీటింగ్లో పాల్గొనండి, ఆ మీటింగ్ను జయప్రదం చేయండి. మరొకసారి ఖచ్చితంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఈ పాటికి అర్థమైపోయింది. మన జిల్లాలో కూడా ఎటువంటి పరిస్థితుల్లో కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు బంపర్ మెజార్టీతో గెలవబోతున్నాం. ఇది.
ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. వాళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్ని హామీలు ఇచ్చినా ఇవన్నీ నెరవేర్చేది కాదు, ఎన్నికల్లో మోసం చేసేదానికే చెప్తున్నారని చెప్పి ప్రజలకు బాగా తెలుసు కాబట్టి వాళ్ళు నమ్మే పరిస్థితి లేరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం రావాలని కోరుకుంటున్నారు. బ్రహ్మాండమైన తీర్పుతో ప్రజలు పట్టం కడుతున్నారు, ఏమాత్రం కూడా అనుమానం లేదు. రేపు జరిగేటువంటి సిద్ధం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రజలను, నాయకులను, కార్యకర్తలను కోరుకుంటున్నారు.